సచిన్, కోహ్లీ, షారుఖ్కు నోటీసులు. బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ చేసినందుకు పోలీసులకు ఫిర్యాదు చేస్తామన్న హైదరాబాద్ గ్రీన్ సొసైటీ. రోజుకో మలుపు తిరుగుతున్న వ్యవహారం. ఎవ్వడు ఎంత తోడైనా తీసుకుపోయి జైల్లో నూకుర్రు వీళ్ళని. sharukhan కాదు కాదు లేకపోతే కోహ్లీ అని కాదు, సచిన్ అని కాదు, సిగ్గు లేదా వీళ్ళ స్టేటస్లకు? వీళ్ళు వీళ్ళు ఎంత పెద్ద వ్యక్తులు ఈ దేశంలో. sharukhan బాలీవుడ్ బాద్షా అంటారు, కింగ్ ఖాన్ అంటారు, సూపర్ స్టార్ అంటారు. ఇక ఈయనైతే ఈ భారతదేశానికి క్రికెట్కు దేవుళ్ళ అంటాడు సచిన్ టెండూల్కర్. ఇక ఈయన అయితే సునామీ virat kohli. వీళ్ళకేం తక్కువైందా? వీళ్ళకేం తక్కువైంది? పైసా అనగానే కథం పెండ తినడానికైనా రెడీ అవుతారు వీళ్ళు. తీసుకపోయి లోపలే ఇర్రి. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ ఇష్యూ రోజుకు మలుపు తిరుగుతున్నది. ఇప్పటి వరకు పలువురు టాలీవుడ్ నటులు, యూట్యూబ్ స్టార్స్పై కేసులు నమోదయ్యాయి. తాజాగా బాలీవుడ్ హీరో sharukhan, దిగ్గజ క్రికెట్ సచిన్ టెండూల్కర్, క్రికెట్ virat kohli సైతం ఈ సెగ తగిలింది. వీరికి త్వరలోనే నోటీసులు అందే అవకాశం ఉంది. బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసినందుకు ఈ ముగ్గురిపై పంజాగుట్ట పోలీసులకు ఫిర్యాదు చేయనున్నట్టు హైదరాబాద్ గ్రీన్ సొసైటీ తెలిపింది. revanth reddy గారు ఈ పుణ్య ఈ ఒక్క పుణ్యం కట్టుకోను. అల్లు అర్జున్ ఎట్లయితే తీసుకపోయి చంచల్గూడ జైలు వేసినావో ఈ ముగ్గురితో పాటు ఈ యూట్యూబ్ స్టార్స్ ఎవడు ఉన్నారో ఆ యూట్యూబ్ స్టార్స్ని, అదేవిధంగా ఈ మిగతా వాళ్ళు ఎవరు ఈ టాలీవుడ్ స్టార్స్ని, ఈ సెలబ్రిటీలని నిజంగా వీళ్ళు కనుక బెట్టింగ్ యాప్ యాప్స్ ప్రమోట్ చేసి వీళ్ళ వల్ల ఎవడన్నా నష్టపోయిందని తెలిస్తే ఈ అందరిని తీసుకుపోయి చంచల్గూడ జైల్లో ఒక్కరోజు అని ఉంచు, బుద్ధి వస్తుంది. పెద్ద పెద్ద పొజిషన్లలో ఉండి సెలబ్రిటీలుగా ఉండి కొన్ని కోట్ల మంది ఫాలో అయ్యే అవుతారు వీళ్ళను. ఇలాంటి వాళ్ళు కోటి రూపాయలకు, రెండు కోట్లకు, పది కోట్లకు ఆశపడి అనేక మంది యువతను ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా వాళ్ళ జీవితాలను నిర్వీర్యం చేసి వాళ్ళు ఏ పని చేయకుండా వాళ్ళని బెట్టింగ్ యాప్స్కి బానిసలను చేసి ఇట్లా కోట్ల రూపాయలు దండుకున్నారు. కాబట్టి వీళ్ళని విడిచిపెట్టవద్దు, వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టవద్దు. అది sharukhan అయినా, కోహ్లీ అయినా, సచిన్ టెండూల్కర్ అయినా, ఇంకోడైనా ఇంకోడైనా సిగ్గనిపించాలి కదా. ఒక్క సినిమా చేస్తే ఈయనకు రెండు వందల కోట్ల రూపాయలు షారుఖ్ ఖాన్కి. ఒక్క కిరి ఒక్క మ్యాచ్ అయినా ఈయనకి ఎంత లేదన్న ఒక కోటి రూపాయలు వస్తాయి. ఇక సచిన్ టెండూల్కర్ గురించి అయితే ముప్పై ఏళ్ళుగా క్రికెట్ ఆడిండు, ఫెయిల్ అయినా ఆడిపించిండు, పాస్ అయినా ఆడిపించిండు. ఏం తక్కువైంది? ఎనలేని గౌరవం, ఎనలేని కీర్తి, ఎనలేని సంపద, ఎనలేని ఫాలోయింగు, ఎనలేని పైసా, ఇంత ఉన్నా కూడా ఇంకా సిగ్గు లేకుండా మళ్ళా చిల్లర బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసి చిల్లర గాన్ల లెక్క ఈరోజు దేశ స్థాయిలో పరువు తీసుకునేదాకా వచ్చింది. వీళ్ళని తీసుకపోయి జైలు revanth reddy, నిజంగా నీకు ఈ విషయంలో మాత్రం నిన్ను అప్రిషియేట్ చేస్తాం.